హాయ్. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు సాంకేతిక పరిజ్ఞానాల అపసవ్య విధానాల్లో సైబర్ క్రైమ్స్ దినదినాభివృద్ధిగా పెరుగుతూ లక్షల్లో వీటి సంఖ్య ప్రతి సంవత్సరం నమోదు అవటమే కాకుండా వేలాది కోట్ల రూపాయల ప్రజల సొమ్ము ఖాతాలోంచి మాయమైపోతుంది. అటు కేంద్రం ఇటు రాష్ట్రం తల మునకలై ఈ సైబర్ క్రైమ్కి సంబంధించిన నేరస్తుల్ని పట్టే విధానాల్లో అనేకమైనటువంటి వ్యయ ప్రయాసలకి లోనవుతున్నప్పటికీ కూడా పట్టుకునే కేసుల కంటే పెరుగుతున్న కేసులే ఎక్కువైపోతూ ఉన్నాయి. అంతటితో ఈ ఉపద్రవం ఆగట్ల. ఈ సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి నేరాల్లో కొత్త కొత్త ఆవిష్కరణలు చోటు చేసుకోవటమే కాకుండా కొత్త విధానాల ద్వారా ప్రజల యొక్క ఆర్థిక మూలాల్ని దెబ్బతీసేటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి నెలకొన్నది. అందులోనే మనం ప్రధానంగా చెప్పుకోవాల్సిన మరొక కొత్త పంధా దొంగతనం DIGITAL ARTREST. మొబైల్ ముట్టుకోవాలంటే వణుకొస్తుంది, భయాందోళనకు గురవుతోంది మనస్సు. ఏ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ మెసేజ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి భయాందోళనలోకి ప్రతి మనిషి మనస్సు నెట్టబడుతుంది. గతంలో సామూహికంగా దొంగలు ఇళ్ల మీద పడి దోపిడీలు చేసి దొంగతనాలు చేసి నగదు నట్రా తీసుకోవటమే కాకుండా అవసరమైతే హింసకు కూడా పాల్పడేటువంటి పరిస్థితులు ఉండేవి. అలాగే దారి దోపిడీల యొక్క సంఖ్య కూడా ఆ రోజుల్లో కనిపించేది. ఇవాళ దొంగలు ఎవరు ప్రత్యక్షంగా కనపడరు, ప్రత్యక్షంగా ఎవరు మన వచ్చి బెదిరించే పరిస్థితులు లేవు. ఇళ్లలోనే DIGITAL ARREST అంటూ మన యొక్క ఖాతాల్లో ఉన్నటువంటి డబ్బుని బలవంతంగా భయపెట్టి లాక్కుండే ఒక పరిస్థితి నెలకొంది. ఇది నిజంగా ప్రతి మనిషి మనసుని భయాందోళనలోకి నెట్టేది. ఎక్కడి నుంచి ఏ మెసేజ్ వస్తుందో తెలియదు, ఏ వీడియో కాల్ వస్తుందో తెలియదు, తీసిన తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఏం జరగబోతుందో కూడా తెలియదు అనేటువంటి ఒక విపత్కర పరిస్థితి నేటి సమాజం అనుభవిస్తోంది. ఇక్కడ ప్రధానంగా ఈ డిజిటల్ అరెస్ట్ అనే దాని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. దానికి తగ్గట్లుగా అప్రమత్తులై తమకి తాముగా అవగాహన పెంచుకోవటమే కాకుండా తమ యొక్క ఆర్థిక మూలాల్ని అత్యంత జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి పోలీసు శాఖలు విరామం లేకుండా కూడా దీనికి సంబంధించినటువంటి కేసుల్ని పరిష్కరించే దశలో ఉన్నప్పటికీ మరొక పక్క కొత్త కొత్త రూపాల్లో ఈ దొంగతనాల యొక్క ప్రభావం, అంటే సైబర్ క్రైమ్స్ యొక్క ప్రభావం పెరిగిపోతుంది. ముఖ్యంగా ఈ డిజిటల్ అరెస్ట్ అనే విషయాన్ని వాళ్ళ ప్రధానంగా మనం తెలుసుకోగలగాలి. ఏమిటి డిజిటల్ అరెస్ట్? ఏవో కొన్ని మెసేజ్లు వస్తాయి, లేదా ఏవో కొన్ని కాల్స్ వస్తాయి. అది సిఐడి డిపార్ట్మెంట్ అను, సిబిఐ అను, సెంట్రల్ ఎక్సైజ్ అను, లేకపోతే న్యాయ శాఖకు సంబంధించిందో, ఇలా రకరకాల రంగాల నుంచి మనకి ఫోన్ కాల్స్ రావటమే కాకుండా తేనె పూసిన కత్తి అనే విషయాన్ని మీరు వినే ఉంటారు. మొదట్లో మెత్త మెత్తగా విషయాన్ని మనకి అందజేస్తూ ఉంటారు. మీరు మీకు సంబంధించినటువంటి పేరు, మీకు సంబంధించినటువంటి విషయాల్ని కొన్ని కొన్ని చెబుతూ మన పట్ల వాళ్ళకి ఎంతో తెలుసు అనేటువంటి ఒక నాటకానికి తెరలేపుతారు. మనం ఆలోచించుకునేటువంటి ప్రతి సందర్భంలో కూడా ఇటువంటి విషయాల్లో వాళ్ళు నిదానంగా బెదిరింపుకి మనని లోను చేస్తారు. మీరు ఫలానా టైంలో మీకు సంబంధించినటువంటి సిమ్ కార్డుతో వేరే వాళ్ళు వాడుకున్నారు, మీరు కాకపోవచ్చు, కానీ మీకు సంబంధించినటువంటి సిమ్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు లింక్ ద్వారా అనేకమైనటువంటి అపసవ్య కార్యక్రమాలకు పాల్పడ్డారు. అందులో మీకు సంబంధించినటువంటి పేరు బయటకు వచ్చింది. మీరు కాకపోయినప్పటికీ కూడా మీ యొక్క వివరాలను ఎవరో దొంగిలించారు. దానివల్ల మీ మీద చట్టపరమైనటువంటి చర్యలకి మా మాకు సంబంధించినటువంటి రంగాలు సిద్ధమైనవి. అది ఏ రంగమైనా కావచ్చు, ఇందాక చెప్పుకున్నప్పుడు సిఐడి కావచ్చు, సిబిఐ కావచ్చు, సెంట్రల్ ఎక్సైజ్ కావచ్చు, లేదా ఇతరత్ర ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగ రంగాలకి సంబంధించి ఈ ఈ అపసవ్య విధానాల్లో మీ పట్ల ఎటువంటి క్రైమ్స్ని మీరు అనుభవిస్తున్నారో దానికి శిక్ష కూడా తప్పదు. ఈ క్రైమ్స్ బారి నుండి మీరు బయటపడే వరకు మీరు ఇంట్లో నుంచి బయటికి కదలటానికి వీల్లేదు, ఇళ్లలోనే ఉండాలి. బయటకు వచ్చారా మా నిఘా నేత్రాలు మిమ్మల్ని గుప్పిట్లో పెట్టుకొని యువతలు లాగి పారేస్తాయి అనగానే ముందు వీళ్ళకి భయాందోళన లేకపోతే ఎవరికండి ప్రజల్లో అమ్మో ఏమవుతుందిరా భగవంతుడా, ఏమిటా మనం ఏం నేరం చేశాంరా అని మనం ప్రశ్నలు వేసే సందర్భంలోనే మళ్ళా మీకు ఫోన్ చేస్తాం అనని మళ్ళీ ఇంకొక వార్త చెబుతారు. ఆ ఫోన్ ఎప్పుడు వస్తుందా అని మనం రాకపోతే ఇంకా ఆందోళన చెబితే మనమే వంద సార్లు నొక్కుతాం. ఇదే మన బలహీనత. వెంటనే కొద్దిసేపటికి ఒక వీడియో కాల్ వస్తుంది, మీరు ఫలానప్పుడు ఫలానా కొరియర్ ఫలానా ఆస్ట్రేలియాకు అమెరికాకు పంపించారు, దానిలో నిషిద్ధమైనటువంటి వస్తువులు కొన్ని ఉన్నాయి, మేము పట్టుకున్నాం, దానికి సంబంధించి కొంత ఎంక్వైరీ జరుగుతోంది, దాని మీద ఉన్నటువంటి ఆధారాలతోనే మేము మీకు ఫోన్ చేయగలిగాం, మీకు మేము విషయాన్ని చెప్పగలిగాం, ఈ క్రైమ్ నుంచి మీరు బయటపడకపోతే అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కోవాలి అని అంటూనే దీని నుంచి మీరు బయట బయటపడాలంటే ఈ ఈ యాక్ట్స్ ప్రకారం మీరు దీనికి సంబంధించిన జరి జరి జరిమానా కనుక చెల్లించినట్లయితే తాత్కాలికంగా మీరు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు. మీరు చెల్లించేటువంటి ఏ జరిమానా అయినా ఇది మాకు సంబంధించింది కాదు, ఈ డబ్బు మొత్తం ఎకాకి రిజర్వ్ బ్యాంక్లోకి వెళ్తూ మీ యొక్క నిర్దోషిత్వం బయటపడంగానే మళ్ళీ మీ మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, మీరేం కంగారు పడద్దు. ఈ విషయాలు కూడా ఎవరితో షేర్ చేయకుండా గుప్తంగా ఉంచాలి. ఇలాంటివన్నీ కూడా అనునయ వాక్యాలతో ఇందాకే మనం చెప్పాం కదండి, తేనె పూసిన కత్తిలాగా మనం ఆ తేనెని కత్తికి సంబంధించిన తేనెని చప్పరిస్తున్నంత వరకు బాగానే ఉంటుంది, ఆ తర్వాత కొయ్యటం ప్రారంభిస్తుంది. ఆ విధంగా భయాందోళనకి నెట్టబడినటువంటి వ్యక్తులు అప్పో లేదా తమ అకౌంట్స్ నుంచి డబ్బులు డ్రా చేసేసి వాళ్ళకి పంపడం, ఆ తర్వాత వాళ్ళు బై బై అని చెప్పి తమ యొక్క దొంగతనాన్ని పూర్తి చేసే పరిస్థితులు వస్తాయి. ఎవరితో చెప్పాలి? ఏ విధంగా మనల్ని ఆదుకునే వాళ్ళు ఉంటారు? పోలీసు డిపార్ట్మెంట్కి ఖచ్చితంగా మనం ఇన్ఫార్మ్ చేస్తాం, కానీ మన యొక్క అప్రమత్తత కూడా దీనికి అత్యవసరమైనటువంటి విషయమైన విధానాన్ని మనం గుర్తుంచుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దీని మీద పనిచేస్తుంది, కానీ దీనికి సంబంధించిన మన అప్రమత్తత ఏ విధంగా ఉండాలి? ఎక్కడి నుంచైనా సరే ఏ సందర్భంలోనే కాల్స్ వచ్చినప్పుడు మనకి మనంగా మేల్కోవటమే కాకుండా దీని పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని మనకి సంబంధించినటువంటి విషయాల పట్ల మనం జాగ్రత్త తీసుకోవాలి. కొత్త కొత్త విధానాలతో దోపిడీలకు పాల్పడే వాళ్ళ విషయంలో మనం అత్యంత దూరంగా మెలగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దీనికి ప్రధానంగా మనం తీసుకోవాల్సిన విషయాల్లో మనకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు అత్యంత గోప్యంగా ఉంచాలి.
మనకు సంబంధించిన అకౌంట్స్కి సంబంధించిన విషయాలు అత్యంత గోప్యంగా ఉంచాలి. మనకు సంబంధించిన పాస్వర్డ్స్ కానీ ఈమెయిల్ అడ్రస్ను గోప్యంగా ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరితోనూ కూడా మనం షేర్ చేసేటువంటి పరిస్థితులు ఉండకాదు. ఎటువంటి ప్రలోభాలకి లొంగాల్సినటువంటి అవసరం అంతకంటే లేదు. DIGITAL ARREST అనేది చట్టబద్ధంగా లేదు. ఏ పోలీసు వ్యక్తి అయినా సరే మీకు ఫోన్లు చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ ఎప్పుడూ అడగరు. ఇది ప్రధానంగా మీరు గుర్తుంచుకోవాలి. వాళ్ళు మన్ని అనుక్షణం కాపాడటం కోసం ఉన్నారు. కానీ అందరి కళ్ళు కప్పి ఈ విధమైనటువంటి సైబర్ క్రైమ్స్ని ఆశ్రయించి ప్రజల జీవితాలతో చెలగాటేటటువంటి ఈ దొంగల విషయంలో మొట్టమొదటిగా అప్రమత్తంగా ఉండాల్సింది మనమే. మనకు మనమే మనల్ని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మనకు సంబంధించినటువంటి గోప్యమైన విషయాలు ఇతరులతో షేర్ చేయకుండా ఉండటమే కాకుండా ఏవైనా మెసేజ్లు కానీ లేదా ఏదైనా వీడియో కాల్స్ వచ్చినప్పుడు ఏదో ఉత్సుకత ఆహా ఎవరో చేస్తున్నారు అన్నట్టుగా మనం నొక్కామా అవుట్. ఈ విషయాన్ని మీరందరూ కూడా ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఈ DIGITAL ARREST అనేది మళ్ళా ఇంకొకసారి చట్టబద్ధతకి సంబంధించినటువంటి విషయం కాదు. ఈ భరోసాని మీ మనసులో నింపుకుంటూ ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో ఇటువంటి మెసేజెస్ కానీ లేకపోతే వీడియో కాల్స్ కానీ తరచుగా వస్తున్నప్పుడు తక్షణం మీకు సంబంధించినటువంటి అత్యంత ఆప్తులైనటువంటి వారితోనో లేకపోతే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ ద్వారానో లేకపోతే దీనికి సంబంధించినటువంటి వ్యక్తుల సహాయంతో మీరు బయటపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మనకు సంబంధించిన గోప్యత, మనకు సంబంధించినటువంటి వ్యక్తిగత మనదే. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదనేటువంటి విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ అనుక్షణం అప్రమత్తంగా నడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. పది మందికి షేర్ చేయండి, మేల్కొల్పండి. మీ కామెంట్స్ని మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.